ఏర్పాటు చేసినటువంటి మరి ఏదైతే మిత్రులు ఉన్నారో వారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి వివిధ అసోసియేషన్లకు సంబంధించినటువంటి లీడర్స్కు, మరి నాతోటి డ్రైవర్ మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్నో రోజులుగా మరి ఈ రేట్ కార్డు మీద మరి గ్రూపుల్లో డిస్కషన్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉండే. కానీ మరి ఈ రోజుకైనా సరే మరి ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవాలని మరి కొంతమంది మిత్రులకు అనిపించడం, అలాగే మరి ఈరోజు చాలీ చాలని రేట్లతో మరి ఓలా, ఉబర్, రాపిడోలో నడుపుతున్నటువంటి మిత్రుల యొక్క బాధలను మరి గమనిస్తూ మరి ఈ రేట్ కార్డును ఏ విధంగా మనం నిర్ణయించుకోవాలి, ఏ విధంగా గవర్నమెంట్ నుంచి ఈ రేట్ కార్డును తీసుకురావాలనే ఒక ప్రయత్నం చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రేట్ అనేది ఏ విధంగా వస్తుంది, రేట్ ఎవరు ఇవ్వాలి, ఫస్ట్ అది కూడా గమనించాలి మనం. ఈ రేట్ని ఎట్లా తీసుకురావాలి, దీన్ని ఏ విధంగా తీసుకుపోవాలి, కంపెనీలను ఏ విధంగా మరి గవర్నమెంట్ అండర్లో తీసుకొస్తే వాళ్ళు నిర్ణయించే ప్రైజుకు అనుగుణంగా మరి ఆ కంపెనీలు పనిచేస్తాయా లేవా అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. వీటన్నిటిని తీసుకుపోవాలి అంటే మరి గవర్నమెంట్ దగ్గర సఖ్యత ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే మరి వీటన్నిటి మీద ఒక నోట్ ఫైల్ తయారు చేస్తూ మరి ఈ రేట్ అయితేనే ఈ రోజు ఉన్న డీజిల్కు, ఈ రోజున్న ప్రైజులకు మరి మనకు పనికొస్తుంది అనే ఒక ఆలోచనతో ఒక నోట్ ఫైల్ తయారు చేస్తూ, కానీ ఈరోజు గవర్నమెంట్ ఏ సమస్యలైనా వినడానికి మరి సుముఖతంగా ఉన్నందుకు మరి మినిస్టర్స్ కానీ మరి దీని మీద దీనికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటందరితో మరి మా ఐఎన్టీయూసీ తరఫున మేము గవర్నమెంట్ అనుబంధ సంస్థ అయినటువంటి ఐఎన్టీయూసీ తరఫున చాలా వరకు కొన్ని వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది అప్పుడు. అయినా మరి మన మిత్రులు ఎవరైతే సీనియర్స్ మరి రఘుబాయ్ చెప్పినట్లు ఈ రోజుకైనా సరే మరి సీనియర్స్ అందరూ ఒక గొడుగు కిందకి వచ్చి పనిచేయాలనే ఆలోచన తీసుకురావడం అనేది మరి రవికుమార్ ఇంతకుముందు కూడా చాలా చోట్ల మేము కలిసినప్పుడు కూడా ఇదే విషయాలు చెప్పేది. మరి ఈ రోజు కూడా ఈ సమావేశానికి వచ్చినటువంటి ఎవరైతే సీనియర్స్ గతంలో విభేదాలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టి ఈరోజు వ్యవస్థలో మరి 9 రూపాయలు, 10 రూపాయలు, మరి 8 రూపాయలు కిలోమీటర్ కూడా వస్తుంది మనకు. యాక్చువల్గా ఒక చిన్న సెడాన్ వెహికల్స్కి అయితే మరి 8 రూపీస్ కూడా ఒక టైంలో ఎయిర్పోర్ట్ నుంచి వస్తే 250, 275 రూపాయలు వస్తుంది. వీటన్నిటిని మనం క్రోడీకరిస్తూ మనకు కావాల్సిన రేటు ఏదైతే ఉందో న్యాయమైనటువంటి విధానాన్ని మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తూ, గవర్నమెంట్లో ఈరోజు మనకు అనుకూలంగా ఉన్నందున ఈ సమస్యల మీద మనకు ఒక రేట్ కార్డ్ నిర్ణయించే విధంగా మరి మేము గతంలో ఒక పాలసీని ముందుకు తీసుకెళ్ళినాం. ఏదైతే డ్రైవర్ల దగ్గర ఉన్నటువంటి పర్మిట్లను కలెక్ట్ చేసి దాదాపుగా ఒక 500 నుంచి 1000 పర్మిట్లు మేము కలెక్ట్ చేసి రవాణా శాఖ కమిషనర్ గారు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అది ఎందుకంటే ఈరోజు గతంలో ఏదైతే మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం మీటర్ విధానం ఉండే మనకు, ఆ మీటర్ విధానాన్ని మళ్ళీ తీసుకొస్తే ఆ మీటర్కు ఏదైతే తీసుకురావాలన్నప్పుడు గవర్నమెంట్ అండర్లో మీటర్కు రేట్ ఫిక్స్ చేసే రైట్ గవర్నమెంట్కు ఉంటుంది. ఈ ఓలా, ఉబర్, రాపిడో కంపెనీలకు రేట్ ఫిక్స్ చేసే అధికారం గవర్నమెంట్కు లేదు. ఎందుకు లేదంటే వారు అగ్రిగేటెడ్లు గైడ్లైన్స్ ప్రకారం 2020 ప్రకారం మన గవర్నమెంట్ అండర్లో రాలేదు కాబట్టి అవి తీసుకురావాలనే ప్రయత్నం గతంలో మన నాయకులు చేయడం కూడా జరిగింది. అది వస్తే మనకు గవర్నమెంట్ అండర్లో ఉంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఏదైతే రేట్ ఫిక్స్ చేస్తుందో ఆ రేటు ప్రకారమే వాళ్ళు నడపాలి. ఆ రేటు ప్రకారం వాళ్ళు నడిపితేనే మరి ఇక్కడ మీ యాప్లు నడిచే విధంగా ఉంటుంది అనేది గవర్నమెంట్ అల్టిమేట్ ఇవ్వడానికి జరుగుతుంది. కానీ దురదృష్టవశాత్తు మరి ఏ గవర్నమెంట్ అయినా సరే, ఇది మా గవర్నమెంట్ అయినా సరే కానీ మరి ఈరోజు అగ్రిగేటర్ కంపెనీలకు తలొగ్గి ఆ రోజు గతంలో కొన్ని అలిగేషన్స్ తీసుకొచ్చారు బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద. కానీ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా అదే అలిగేషన్స్ నడుస్తున్నాయి. ఎందుకంటే మరి అగ్రిగేటెడ్ కంపెనీలు ఇంటర్నేషనల్ కంపెనీలని, కొన్ని కంపెనీలు మరి మన దగ్గర లోకల్ కంపెనీలని, వీటన్నిటినీ కూడా ఏ కంపెనీ కూడా గవర్నమెంట్తో వచ్చి చర్చలు చేయడానికి సుముఖంగా లేదు. వాళ్ళు వచ్చినా వాళ్ళ డాటా కానీ వాళ్ళ సిస్టమ్ కానీ ఏది కూడా గవర్నమెంట్కి సమర్పించే పరిస్థితిలో లేనందున వీటన్నిటిని మనం ఎండగడుతూ మరి వీటన్నిటి మీద పోరాటం చేస్తూ మనకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి రేటును తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ హామీ ఇస్తూ దీని మీద ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుందని మరి మన లీడర్స్ అందరూ ఎవరైతే మేము లీడర్స్ అంటే మేమేమి ఇప్పుడు అయ్యుండొచ్చు లీడర్స్, కానీ మేము గతంలో మేము కూడా క్యాబ్లు నడిపాం, ఇప్పుడు కూడా క్యాబ్లు నడుపుతూనే ఉన్నాం. నాది కూడా స్విఫ్ట్ డిజైర్ ఉంది, నడుపుతూనే ఉన్నాం ఓలా, ఉబర్, ర్యాపిడోలో. అయినా సరే మరి కొట్లాడుతూ కొట్లాడుతూ ఉంటే మరి ఈరోజు ఈ స్థాయికి వచ్చినాం కాబట్టి గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇవ్వగలుగుతాం, చేయగలుగుతాం. మరి ఈ మీటర్ విధానం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకొస్తే కూడా మనకు రేట్ కార్డు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాని మీద కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మా తోటి మిత్రులందరికీ ధన్యవాదాలు.